Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, కొండను తవ్వి పిచ్చి ఎలకను పట్టినట్టు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన పూర్వీకులు ఒక కామెడీ సామెత చెప్పేవాళ్ళు, కొండను తవ్వి పిచ్చి ఎలుకను పట్టినట్టు అని. అంటే ఏదో బృహత్ కార్యం చేస్తున్నామని బిల్డప్ ఇచ్చి చివరికి ఇంకేదో చేయడం అన్నమాట. ఇక మ్యాటర్ ఏంటంటే, అందరం కొండకు పోయి గుండు కొట్టించుకుంటూ ఉంటాం. కానీ కొండకే గుండు కొట్టేస్తే అలాంటి అరుదైన కార్యక్రమం మన జగనన్నయ్య చేశాడని చెప్పాలి. మనకు వైజాగ్లో బీచ్ పక్కనే ఉండే రిషికొండ తెలుసు కదా. ఒకప్పుడు ఇది టూరిస్ట్ స్పాట్. పర్యాటకులు ఆహ్లాదంగా అక్కడికి వెళ్ళి ఆ బీచ్లో దొర్లి ఆ కొండపైన సేద తీరి వచ్చేవాళ్ళు. పర్యాటకుల కోసమని ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కొండపైన చిన్న చిన్న రిసార్ట్స్ కూడా కట్టి పర్యాటకాన్ని ప్రోత్సహించారు. అలా ఆ రిసార్ట్లో కూకొని ఆ కొండపై నుంచి ఆ బీచ్ అందాలు చూస్తూ కామెడీగా మురిసిపోయేవారు మన టూరిస్ట్ అన్నయ్యలు. ఇక జగనన్నయ్య రూలింగ్లోకి వచ్చాక ఎందుకో ఆయనకు ఆ కొండ అంటే నచ్చలేదు. Reasons are unknown. వెంటనే ఆ కొండను తవ్విపడేసి అక్కడ గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టాలి అని ఆర్డర్ ఇచ్చేశాడు. దీంతో వైజాగ్ వాసులందరూ ఏందిది యో, దేనికి ఆ కొండను అట్టా చేయమంటున్నావు అని అడిగారు. కానీ కామెడీగా ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. కొందరు కోర్టులో కేసు కూడా వేశారు. అది ఇంకా నడుస్తూనే ఉంది. ఇక ఈలోపు ప్రజాధనంతో ఆ కొండను ప్లమ్ కేక్ని కోసేసినట్టు కోసేశారు కాంట్రాక్టర్లు. ఎవరైనా ఆ కొండను అలా తవ్వేయడం చూస్తే కొండలో కొంపదీసి వజ్ర వైడూర్యాలు పొదగబడిన కంకణములు, రత్నమాణిక్యాలు చెక్కబడిన ఆభరణములు కానీ ఉన్నాయే ఏమిటి అని ఆశ్చర్యచకితులవుతారు. అంతలా తవ్వేశారనమాట. ఇక తవ్వేసి అక్కడ బిల్డింగ్స్ కట్టారు. ఏం బిల్డింగ్స్ అంటే అది సీఎం క్యాంప్ ఆఫీస్, ఇంకా దానికి సంబంధించిన బిల్డింగ్సు అన్నారు. అవి అక్కడే ఎందుకు స్వామి కట్టడం అంటే మా ఇష్టం అన్నారు వైసీపీ నేతలు. ఇక అందరూ కొండను కొట్టేసి పర్యావరణాన్ని ధ్వంసం చేసేశారు, చెట్లను నరికేశారు అని గోల చేస్తున్నారని ఇలా కొండకు ఆకుపచ్చ చీర కూడా కట్టేశారు. ఇక ఈరోజు పర్వదినం అని ఆ బిల్డింగ్స్ని ఓపెన్ చేయడానికి వైసీపీ మినిస్టర్లు వచ్చి రిబ్బన్ కటింగ్లు చేశారు. ఈ సందర్భంగా ఇది సీఎం క్యాంప్ ఆఫీసా అని జర్నలిస్టులు మంత్రి రోజాని అడగ్గా, ఏమో చెప్పలేం, జగనన్నయ్య ఓకే అంటే ఇది సీఎం క్యాంప్ ఆఫీస్ అవుతుంది, లేదంటే పర్యాటక బిల్డింగ్స్ అవుతాయి అని చెప్పారనమాట. అంటే అవి ఎందుకు కట్టారో కట్టించిన వాళ్ళకు కూడా క్లారిటీ లేదనమాట. నిజంగా ఈ చర్యలను ఏమనాలో కూడా వర్డ్స్ దొరకట్లేదు అని ఫీల్ అవుతున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, ఉన్న టూరిజం రిసార్ట్స్ని పీకేసి, కొండపైనున్న చెట్లను కొట్టేసి, కొండను సగానికి తవ్వేసి అక్కడ ఏవో నాలుగు బిల్డింగ్లు కట్టి అవి ఎందుకు అంటే ఎందుకో ఐడియా లేదు అనటం విడ్డూరమనే చెప్పాలి. వందల కోట్ల ప్రజాధనం వృధా.
ప్రకృతి ఇచ్చిన పర్యావరణం నాశనం. ఇది నిజంగా ఎవరికి మేలు చేసేది? నిజంగా దీన్ని డెవలప్మెంట్ అంటారా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు ఇంకా ప్రజానీకం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.